Hi, welcome to Telugu health tips. ఈరోజు మనం Telugu health టిప్స్లో సిగరెట్ తాగితే అమ్మాయిలు సన్నబడతారా తెలుసుకుందాం. అమ్మాయిలు మరీ సన్నగా ఉండాలని ఎవరు కోరుకోరు. అయితే నాజుగ్గా ఉండాలని మాత్రం కోరుకునే అమ్మాయి ఉండదేమో. సైజ్ 0. ప్రతి అమ్మాయి అలా అందమైన హీరోయిన్లా పక్కా ఫిజిక్తో మెరిసిపోవాలని మాత్రం కోరుకుంటారు. ముఖ్యంగా లావుగా ఉన్న అమ్మాయిలు సన్నబడాలని కోరుకోవడం సహజం. దీనికోసం వీళ్ళు డైటింగ్లు చేస్తూ, జ్యూసులు తాగుతూ, ఇష్టమైన ఫాస్ట్ ఫుడ్లు, పిజ్జాలు, బర్గర్లు, చాక్లెట్లు, ఐస్ క్రీమ్లు దూరంగా జీవితం గడుపుతుంటారు. అయితే వీటన్నిటికంటే ముఖ్యమైనది ఓ చిట్కాను అమ్మాయిలు నమ్ముతారట. అదే సిగరెట్ తాగడం. సిగరెట్ తాగితే సన్నబడతారని, నాజుగ్గా మారుతారని భావిస్తారట. ఈ విషయం ఇటీవల చేసిన ఓ పరిశోధనలో వెల్లడైంది. యుఎస్లోని కార్నెల్ యూనివర్సిటీ ఈ అంశంపై రీసెర్చ్ చేసింది. అమ్మాయిలు 46%, అబ్బాయిలు 30% మంది ఈ కారణంతోనే సిగరెట్లు ఊదేస్తున్నారట. చాలా ఎక్కువ లావుగా ఉన్నారని భావించే అమ్మాయిలు 220% ఎక్కువగా సిగరెట్లు కాలుస్తున్నారని ఈ అధ్యయనంలో వెల్లడైందట. అబ్బాయిలు కూడా ఇలా చేస్తున్నా వాళ్ళకి సమాజం నుంచి ఎదురయ్యే ఒత్తిడి అమ్మాయిల కంటే తక్కువగా ఉండడంతో వాళ్ళు సిగరెట్ కాల్చడం కూడా తక్కువే అంటున్నారు పరిశోధకులు. Cornell University professor John Cawley మాట్లాడుతూ, అసలు యువతీ యువకులు ఇలా ఆరోగ్యానికి హాని కలిగించే పనులు ఎందుకు చేస్తున్నారో అర్థం చేసుకోవడానికి ఈ పరిశోధన బాగా ఉపయోగపడిందన్నారు. 100 ఏళ్ల క్రితం టీబీ, ఇన్ఫ్లుయెంజా లాంటి వ్యాధులతో ఎక్కువ చనిపోయేవారని, కానీ ఇప్పుడు మనం కోరి తెచ్చుకునే జబ్బులతో త్వరగా చనిపోతున్నారని ఆయన స్పష్టం చేశారు. పిల్లల్లో పొగతాగే అలవాటు విషయం తేల్చడానికి 2001 to 2002 నుంచి 2005 to 2006 వరకు 11, 13, 15 ఏళ్ల వయసున్న దాదాపు 10,005 మంది అమెరికన్ స్కూల్ విద్యార్థులతో సర్వే చేస్తే ఈ విషయాలు స్పష్టమయ్యాయట. సో సిగరెట్ తాగితే అమ్మాయిలు సన్నబడతారని అపోహలాగా కనిపించిన యువత ఎక్కువగా ఈ మార్గాన్ని ఎంచుకుంటున్నారని సమాచారం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఫేస్బుక్, వాట్సాప్ ద్వారా షేర్ చేయగలరు. అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము అందించే విలువైన health టిప్స్ మీరు తెలుసుకుంటారు.